రాయదుర్గం ప్రజాగళం సభలో చంద్రబాబు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఇప్పుడు ఓకే తమ్ముళ్ళు, ఓకే తమ్ముళ్ళు, ఇప్పుడు నేను చెప్పినట్టు మహిళలకు నాలుగు కార్యక్రమాలు ఇస్తున్నాం. ఒకటి ఆడబిడ్డ నిధి, రెండు తల్లికి వందనం, మూడు ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. నేనే ఒకప్పుడు వంట గ్యాస్ ఇచ్చాను. ఇప్పుడంతా కూడా రేట్లు పెరిగిపోయి వంట గ్యాస్ వాడడం కూడా మానేశారు. ప్రతి ఒక్క ఇంటికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత మాది. తద్వారా ఆడపిల్లలు ధైర్యంగా బయటపోయి ఉద్యోగాలు చేయడం కానీ లేకపోతే ఏ పనున్నా చేసుకుని స్వేచ్ఛగా ఇంటికొచ్చే పరిస్థితి వస్తుంది. ఈ నాలుగు కార్యక్రమాలు ఆడబిడ్డలకు ఇస్తాం. అదే సమయంలో మా తమ్ముళ్లకు హామీ ఇస్తున్న పిల్లలందరికీ, యువతకి, తమ్ముళ్ళు యువగళం ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు. మొట్టమొదటిసారిగా నేను వస్తాను, మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాను. ఎన్ని టీచర్ పోస్టుల అవకాశం ఉంటే అన్ని ఇస్తాను. నేను గాని మన నాయకుడు గాని ఎన్టీ రామారావు గారు పద పదకొండు సార్లు డిఎస్సి పెట్టి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్క డిఎస్సి పెట్టకుండా మా పిల్లల భవిష్యత్తుని సర్వనాశనం చేశావు.
పిల్లల యొక్క ఆగ్రహానికి నువ్వు గురవకుండా తప్పకుండా జరుగుతుందని హెచ్చరిస్తున్నా. నేను అడుగుతున్న పోలీసు ఉద్యోగాలు ఇస్తా అన్నాడా లేదా? ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా ఒక ఉద్యోగం? ఇప్పుడు నేను చెప్తున్నా, నేను వస్తానే పోలీసు ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాను తమ్ముళ్ళు అని మీకు హామీ ఇస్తున్నా. గ్రూప్ వన్ పెట్టాడా ఈ ముఖ్యమంత్రి వచ్చి? అది కూడా ఫ్రాడ్ చేశాడు. గ్రూప్ టూ ఎగ్జామ్స్ పెట్టాడా ఈ ముఖ్యమంత్రి? అది కూడా పెట్టలా. మళ్ళీ నేను అవన్నీ నిర్వహిస్తా. ఇంకో పక్క పరిశ్రమలు తీసుకొస్తా. తెలుగుదేశం గారు ఉంటే కియా మోటార్స్ లాంటి పరిశ్రమలు ఎతుక్కుంటా మన దగ్గరికి వచ్చేటివి. దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఉండాలంటే పారిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ మన పిల్లల భవిష్యత్తుకి పరిశ్రమలు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ మీరు కూర్చొని అమెరికాలో ఉండే కంపెనీకి పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా. ఇక్కడి నుంచి అక్కడికి పనిచేయొచ్చు. మీకు కావలసిన నైపుణ్యం కోసం ఇక్కడనే రాయదుర్గలోనే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా. స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ గణన కూడా చేస్తా. అది కూడా చేస్తే మీ నాయకత్వం పెంచాలంటే అవకాశాలు ఎక్కడున్నాయో అవన్నీ చెప్పి దానికి అనుకూలమైన స్కిల్స్ అని డెవలప్ చేసి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రైతే రాజుగా అన్నదాత కింద ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఇంకో పక్క రైతుకు ఒకటి హామీ ఇస్తున్నా, గిట్టుబాటు ధర వస్తుంది, ప్రాజెక్టులు పూర్తి అవుతాయి. మళ్లీ బిందు సేద్యం, తుంపర్ల సేద్యం తీసుకొచ్చే బాధ్యత మాది. తొంభై శాతం సబ్సిడీ ఇస్తాం. తమిళలో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ నాయకుడైనా దూరదృష్టి ఉండాలి. అనంతపురం జిల్లాలో పది లక్షల పంట కుంటలు దువ్వించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, చెక్ డ్యాములు కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎక్కడ నీళ్లు వర్షం వచ్చినా ఆ నీళ్లు ఇక్కడనే భూగర్భ జలాలుగా మారాలి, తద్వారా ఇక్కడ కరువు పోవాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్లీ ఇలాంటివన్నీ తీసుకొచ్చి మీకు న్యాయం చేస్తాం. ఇది కాకుండా ఈరోజు పింఛన్ విషయం చెప్పాను, కడాన వాలంటీర్స్ కూడా హామీ ఇస్తున్నా, వాలంటీర్స్ కి న్యాయం చేస్తాం. ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మీ జీతాల ఆందోళన పెంచే బాధ్యత మాది.
వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, ఎన్డీఏ ప్రభుత్వమే. ఉద్యోగానికి రాజీనామా చేస్తే ఉన్న ఉద్యోగం పోతుంది. రాజీనామా చేయొద్దండి, మీరు గట్టిగా ఉండండి. ఎవరైనా అడిగితే రాజీనామా చేయమని మా చంద్రన్న చెప్పాడు. మేము రాజీనామా చేయమని తిరుగుబాటు చేయండి, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకొక విషయం చెప్పాలి. తొందర మొన్నే బీసీ డిక్లరేషన్ ఇచ్చాం. యాభై సంవత్సరాలు వయసు పడినటువంటి బీసీలందరికీ వృద్ధాప్య పింఛన్ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. బీసీ డిక్లరేషన్ లో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెడతాం. ఐదేళ్లలో సంవత్సరానికి ముప్పై వేల కోట్లు పెడతాం. తద్వారా ప్రతి ఒక్క బీసీకి ఆర్థికంగా పైకి తేవడానికి ఆదరణ గాని, రుణాలు గాని, చేతివృత్తులు చేయాలంటే సబ్సిడీ గాని ఇచ్చి మిమ్మల్ని పైకి తీసుకొస్తాం. అన్ని కులాలను ఆలోచిస్తాం. నూట నలభై కులాలున్నాయి. నూట నలభై కులాలకు కూడా బీసీలందరికీ న్యాయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలు. అందుకే ఈ పార్లమెంట్ లో అంబికా కృష్ణ, అంబికా లక్ష్మీనారాయణ ఒక బీసీ అభ్యర్థి, బోయ అభ్యర్థి, పక్కన చూస్తే కురబ అభ్యర్థి పార్థసారథి, ఇద్దరు ఎంపీలను కూడా ఈ జిల్లాలో బీసీలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగానే ఇద్దరు బీసీలను పెట్టింది ఒకప్పుడు. ఇక్కడుండి కాలవ శ్రీనివాసుల్ని పార్థసారథిని అప్పట్లోనే పెట్టిన విషయం గుర్తు చేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ కాలవ శ్రీనివాసుని ఎమ్మెల్యేగా పెట్టాం. ఒకసారి సామాజిక న్యాయం మాట్లాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతున్నా, రాయలసీమలో మీరెంతమంది బీసీలకు ఇచ్చారు, మీరెంతమంది వేరే కులాలకు ఇచ్చారు, మేమెంతమందికి ఇచ్చాం చూస్తే జనాభా దామాష ప్రకారం అందరికీ న్యాయం చేసిన పార్టీ. ముస్లిం సోదరులు కూడా మదనపల్లి, నంద్యాల రెండు సీట్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా అందరికీ న్యాయం చేశాం. కానీ ఏ కులమైనా ఏ మతమైనా విద్వేషం చూపించకుండా అందరికీ న్యాయం చేసే పరిస్థితికి వచ్చాం. అది తెలుగుదేశం పార్టీ విధానం. అది ఈరోజు జనసేన, తెలుగుదేశం, అదే మరి బీజేపీ కలిసి ఇవన్నీ చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అంతా కోరుతున్నా, గుంతకల్ రిజర్వాయర్ నిర్మిస్తానని మోసం చేశాడు.
ఇంకో పక్క ఈరోజు మీరు ఒకసారి చూస్తే కుద్రేముఖ్ స్పాంజ్ ఐరన్ పరిశ్రమ తీసుకొస్తానని మోసం చేశాడు. గుమ్మగట్ట మండలం గోనబావిలో బీసీ బాలికల పాఠశాలకు ఇరవై నాలుగు కోట్లు ఇస్తే అవి కూడా మధ్యలో నిలిపేశాడు. రాయదుర్గలో బాలికల జూనియర్ కాలేజీకి యాభై రెండు లక్షలు ఇస్తే దాన్ని కూడా మధ్యలో నిలిపేశాడు. జూనియర్ కాలేజీ భవన నిర్మాణానికి ఆర్జిటీ ముందుకొచ్చినా ఈ ప్రభుత్వం చొరవ చూపలేదు. మాల్యం బ్రాంచ్ కెనాల్ ద్వారా రెండు వందల అరవై ఆరు అరవై కోట్లతో ముప్పై ఆరో ముప్పై ముప్పై ఆరో ప్యాకేజ్ తీసుకొస్తే అది కూడా ఆగిపోయింది. అది అయింటే ఇరవై ఏడు వేల ఎకరాలకు నీళ్లు వచ్చేది. అవులదట్ల బ్రాంచ్ కాలువకి ముప్పై నాలుగో ప్యాకేజీ కింద పనులు చేశాం, అవి కూడా నిలిచిపోయినాయి. కణేకల్లో డిగ్రీ కాలేజ్ కోసం కూడా డిమాండ్ ఉంది, తప్పకుండా పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సామూహిక బిందు తుంపర్ల సేద్యం కోసం పదివేల ఎకరాలకు ప్రాజెక్ట్ ఇస్తే నూట ఎనభై మూడు కోట్లు నిలిపేశాడు. వేదావతి, హగరి నదుల్లో నాలుగు చోట్ల సబ్ సర్ఫేస్ డ్యాములు కట్టాలి, అవి కూడా నిలిపేశారు. ఒక భూప సముద్రం వద్ద సబ్ సర్ఫేస్ డ్యామ్ పనుల కోసం water man of India Rajendra Singh తో పూజ భూమి పూజ చేపిస్తే దాన్ని కూడా నిలిపేసే పరిస్థితికి వచ్చాడు. జీతాలు ఇవ్వలేక సత్యసాయి పెట్టినటువంటి శ్రీరామరెడ్డి వాటర్ సప్లై ప్రాజెక్టులు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత దుర్మార్గంగా చేశాడంటే అదే మాదిరిగా దుర్మార్గం చేశారు. ఇక్కడ ఒక విషయం మీ అందరికీ చెప్తున్నా, కణేకల్ చెరువు చిక్కన్నేశ్వర స్వామి ఇక్కడే గుడి, ఇదే గుడి. ఏం తమ్ముళ్ళు, చిక్కన్నేశ్వర స్వామి ఆ రోజు ఒక చెరువు కడితే ఇప్పుడు కూడా ఆయన్ని దేవుడిగా చేసి మీరు పూజలు చేస్తున్నారా లేదా అని అడుగుతున్నా. అది కణేకల్ ప్రజల యొక్క అభిమానం. మంచి చేస్తే గుండెల్లో పెట్టుకుంటారు, పూజ రూమ్లో పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, ఆశీర్వదిస్తారు, దేవుడుగా కొలుస్తారు. అది మీరంతా గుర్తుపెట్టుకొని ఆ ప్రాజెక్టు కూడా నీళ్లు రాకుండా చేసిన దుర్మార్గులు వీళ్ళు. తప్పకుండా ఏదైతే హెచ్ఎల్సి ఉందో దాన్ని పూర్తి చేసే బాధ్యత మాది. ఇక్కడ ఏదైతే కణేకల్ చెరువుకి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత చిక్కణ్ణేశ్వర స్వామి దేవాలయం ముందర మీ అందరికీ హామీ ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నేను కొన్ని ప్రదేశాలకు పోతే, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాకు పోతే ప్రతి ఒక్క ఊర్లో కూడా ధవళేశ్వరం ప్రాజెక్టు కట్టాడని అక్కడ కాటన్ దొర బ్రిటిష్ నుంచి వచ్చిన కాటన్ దొర విగ్రహాలు పెట్టుకొని ఇప్పుడు కూడా పూజిస్తారు. ఎప్పుడో కృష్ణదేవరాయలు చెరువులు దొరికితే ఆ చెరువుల గురించి ఇప్పుడు కూడా మనం పుస్తకాల్లో చదువుకుంటాం. తమ్ముళ్ళు, చెరువులు పూర్తి చేసిన వ్యక్తి, ప్రాజెక్టులు కూల్చేసిన వ్యక్తి, ఎట్లయితే కట్టినప్పుడు దేవాలయాలు కడతామో, కూల్చేసినప్పుడు, పోగొట్టినప్పుడు, జాతికి అన్యాయం చేసినప్పుడు కక్ష తీర్చుకోవాలనా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే గాని పోలవరం ప్రాజెక్టు పూర్తయి పోలవరం నీళ్లు తీసుకొచ్చి నేరుగా బనకచర్ల రిజర్వాయర్లో వేస్తే అక్కడి నుంచి ఆ నీళ్లు హంద్రి నీవా ద్వారా, నగిరి గాలేరు ద్వారా, తెలుగు గంగ ద్వారా రాయలసీమ మొత్తం పారేటివి. అది నా కోరిక, అది నా ఆశయం. నీళ్లుంటే రతనాలు పండిస్తారు ఈ రాయలసీమలో, తప్పకుండా చేస్తా. అందుకే మీ అందరినీ కోరుతున్నా, మరొక్కసారి అందరికి విజ్ఞప్తి, మీ అందరినీ కోరేది, రేపు జరిగే ఎన్నికల్లో మీ పిల్లల భద్రత కోసరం, భవిష్యత్తు కోసరం, మీ భవిష్యత్తు కోసరం ఇక్కడుండే ఇద్దరు అభ్యర్థులు సైకిల్ గుర్తు మీద ఉన్నారు. ఒకటి అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ అభ్యర్థి, రెండు కాలవ శ్రీనివాసులు ఎమ్మెల్యే అభ్యర్థి. ఇద్దరిని కూడా అఖండ మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. వాళ్ళ గెలుపు మీ గెలుపు, వాళ్ళ గెలుపు ఈ రాష్ట్ర భవిష్యత్తుకు నాంది. అందుకే మన పిల్లల భవిష్యత్తు కోసం నేను ఎక్కడ పోయినా చూస్తున్నా, చిన్న పిల్లల్ని సంకల్లో పెట్టుకొని నా మీటింగులకు తల్లిదండ్రులు వస్తున్నారంటే ఒకటే ఆశ, ఈ పిల్లల భవిష్యత్తు జాగ్రత్తగా చూసుకోమని నాకు అప్పజెప్పే పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయను, తప్పకుండా న్యాయం చేస్తామని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై అండి.